హాయ్ మిత్రులారా, ఐకాన్ స్టార్ allu arjunకి మెగా పవన్ అభిమానులకు గత కొద్ది రోజులుగా పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న సంగతి మీకు తెలిసిందే. చెప్పను బ్రదర్ ఇన్సిడెంట్ నుంచి మొదలైన ఈ విభేదాలు ఏపీ అసెంబ్లీ ఎన్నికల నాటికి తారాస్థాయికి చేరుకున్నాయి. మనం చూస్తూనే ఉన్నాం. ఎప్పటి నుంచో bunnyని మెగా ఫ్యామిలీలో వ్యక్తిగా చూడటం మానేసిన అభిమానులు ఏపీ ఎన్నికల తర్వాత ఆయనపై విరుచుకుపడుతున్నారు. allu arjun ఏం మాట్లాడినా అది వివాదంగా మారుతుంది. ఇలాంటి దశలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ రావు రమేష్ తొలిసారిగా హీరోగా నటించిన మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఏదైతే జరిగిందో ఈ ఈవెంట్లో ఇటీవల హైదరాబాద్లో జరిగింది. డైరెక్టర్ సుకుమార్ సతీమణి ఈ మూవీకి సమర్పకురాలుగా వ్యవహరించడంతో ఆ ఫ్యామిలీతో ఉన్న అనుబంధం నేపథ్యంలో bunny ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చి చిత్ర యూనిట్కి బాసటగా నిలిచారు. అయితే ఈ ఈవెంట్లో allu arjun చేసిన వ్యాఖ్యలు మరి దుమారం రేపుతున్నాయట. మనసుకు ఇష్టమైన వారికి మన సపోర్టును చూపించాలి, నాకు ఇష్టమైతే వస్తా, నా మనసుకు నచ్చితే వస్తా అంటూ వ్యాఖ్యానం. తప్పేముందిరా, నాకు అర్థం కాదు, తప్పేముంది? మనుషులు కాదురా మీరు, రాక్షసులు. అలాగే తన అభిమానులను చూసి తాను హీరో అయ్యానంటూ వాడిన డైలాగ్ కూడా దుమారం రేపుతోంది. ఏముంది? ప్రీ రిలీజ్ ఈవెంట్ స్టేజిపై bunny ఉండగానే మెగా పవన్ అభిమానులు ట్రోలింగ్కి దిగారట. ఎవరి వల్ల ఈ స్థాయికి వచ్చావో మర్చిపోయావని, చిరంజీవి ఫ్యామిలీతో వ్యాపారం చేశారంటూ నానా రకాలుగా కామెంట్స్ పెట్టారు. ఇవాళకి ఆ ట్రోలింగ్ ఇంకా జరుగుతూనే ఉంది. మెగా ఫ్యామిలీకి మద్దతుగా అభిమానులు, సినీ పరిశ్రమలోని కొందరు వ్యక్తులు allu arjun తీరును విమర్శిస్తున్నారు. ఇలాంటిది తొలిసారిగా ఈ ఇష్యూ పొలిటికల్ టర్న్ తీసుకుందట. janasena నేత తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బోలిశెట్టి శనివారం ఆయన మంగళగిరిలో మా మీడియాతో మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ వివాదంపై విలేకరులు ఆయన్ను ప్రశ్నించగా బోలిశెట్టి తనదైన స్టైల్లో స్పందించారట. ఏమన్నారంటే ఆయన, అసలు allu arjunకు ఫ్యాన్స్ ఉన్నారా, ఆ సంగతి తనకు తెలియదంటూ శ్రీనివాస్ చురకలంటించారట. మెగా ఫ్యామిలీ నుంచి విడిపోయి ఎవరైనా ఫ్యాన్స్ బ్రాంచీలు, షామియానా కంపెనీలు పెట్టుకుంటే తాము చెప్పలేమన్నారు. bunnyలో చిరంజీవిని, pavan Kalyanని, రామ్ చరణ్ని అభిమానులు తమ హీరోలను చూసుకుంటున్నారని, ఉన్నదే మెగా ఫ్యాన్స్ చిరంజీవి ఫ్యామిలీ అంటూ బోలిశెట్టి ఘాటు వ్యాఖ్యలు చేశారు. నేను పెద్ద పుడింగిని, నాకు ఇష్టమైతే వస్తా అంటే వెళ్ళిపో, allu arjunని రమ్మని ఎవడు అడిగాడు అంటూ ఆయన మాట్లాడుతున్నారు. సరే, ఇది కాస్త వివాదం కాగా ఇది మెగా allu arjun అభిమానుల మధ్య ట్వీట్లకు వార్ తెలిసిందే మీకు. ఈ నేపథ్యంలో బోలిశెట్టి మరోసారి మీడియా ముందుకు వచ్చారు. తనకు వ్యక్తిగతంగా allu arjunతో ఎలాంటి శత్రుత్వం, గొడవలు లేవని స్పష్టం చేశారు. ఇటీవల ఆయన చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారని, దీనిపై bunny మాట్లాడితే మాత్రం తాను ఎలాంటి అనుమానం లేకుండా మాట్లాడతానని బోలిశెట్టి స్పష్టం చేశారు. ఇకపై allu arjunపై తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయను అని చెప్పారు. అరే ఎందుకురా, మంచి ఆర్టిస్ట్ అబ్బాయి, ఎంతో అసలు హీరో మెటీరియల్ కాదు, సినిమాకి పనికి వస్తాడన్న వ్యక్తి తనను తాను మలుచుకొని ఒక మంచి న్యాచురల్గా నటిస్తూ అభిమానం సంపాదించుకున్న allu arjun మీద ఎందుకు పడుతున్నారు అంటే, pavan Kalyan అభిమానించాలి, అభిమానిస్తేనే మీరు ప్రేమిస్తారా? pavan Kalyan అభిమానించిన వాళ్ళే మనుషుల, హీరోల, నటుల, జర్నలిస్టుల? పొయ్యకాలం రా బాబు, పొయ్యకాలం, గుర్తుపెట్టుకోండి.